కొంతసేపటికి స్పృహ తెచ్చుకుని దిగ్గున లేచి గోలపెట్టి ఏడుస్తూ గుండెపై మొత్తుకొంటూ, అత్తయ్యగారు ప్రభావతీదేవి, మీ పేరు ఈ జగతిన మహా గొప్పదని ప్రఖ్యాతిగాంచినది. కాని నీలాంటి పాపిష్టిది ఏ లోకానా లేదు. పాముకై నన్నిచటకు పట్టి తెప్పించితివి. నీ దగ్గరున్నట్టి చెలులకైనా కనికరము కలగలేదా? వారైనా ఇది తప్పు అని మీకు చెప్పలేదా? ఇంత కఠినాత్మురాలివా తల్లీ నువ్వు? విమలాదిత్య మహారాజైనా వద్దనక ఇలాంటి ఇలాంటి పాపిష్టి పనికి తోడ్పడినాడా? ఎందుకమ్మా ఇంత పాపం చేశారు? పూర్వజన్మలో మీరు ఇలాంటి పాపకార్యాలు ఎన్ని చేసితిరో ఆ పాప ఫలితమే మీకు ఈ శేషుడు పుత్రుడుగా జన్మించడం. నరుని గర్భమునందు పాము పుట్టడమనేది ఎక్కడైనా విన్నామా? వినలేదు సరికదా, పొడుపు కథలైనా వినలేదు. ఏ జాతి గర్భమున ఆ జంతువు పుట్టును గాని ఇతర జంతువులు పుట్టడం ఇలలోన లేదు. ఈనాడు ఈ వింత ఈ చోట మీకే జరిగింది.